ఢిల్లీ వాయు కాలుష్యం అంశాన్ని పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో లేవనెత్తడానికి ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ సన్నద్ధమయ్యాయి. కాలుష్యం తీవ్ర స్థాయికి చేరుకున్నప్పటికీ ప్రధాని నరేంద్ర మోదీ ఎందుకు సదరు సమస్యపై మాట్లాడడం లేదని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సూటిగా ప్రశ్నించారు. కాగా కాలుష్యం అంశంపై బీజేపీ ఆప్ మధ్య డైలాగ్ వార్ నడిచిన సంగతి తెలిసిందే. పంజాబ్ రైతులు పంట వ్యర్థాలను దహనం చేయడం వల్లే ఢిల్లీలో వాయు కాలుష్యం పెరిగింది అన్నది బీజేపీ వర్గాల ఆరోపణ. కాగా పంజాబ్లో ఆప్ ప్రభుత్వం ఉన్న సంగతి తెలిసిందే.
డిసెంబర్ 1వ తేదీ నుంచి పార్లమెంటు శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ఢిల్లీ వాయు కాలుష్యాన్ని ఈ సమావేశాల్లో ప్రస్తావించడానికి ప్రతిపక్షాలు సన్నద్ధమవుతున్నాయి. ప్రధానంగా కాంగ్రెస్ అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ ఈ విషయంలో గట్టి పట్టుదలతో ఉన్నాయి. ప్రస్తుత లోక్సభలో 99 సీట్లున్న కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న సంగతి తెలిసిందే. దీంతో ప్రతిపక్ష హోదాలో ఢిల్లీ వాయు కాలుష్యం అంశాన్ని లేవనెత్తడానికి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సన్నద్ధమవుతున్నారు. వాయు కాలుష్యం కారణంగా చిన్నారులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా సదరు చిన్నారుల తల్లులతో తాజాగా రాహుల్ గాంధీ తన నివాసంలో సమావేశమయ్యారు. ఢిల్లీలోని చిన్నారులు విషవాయువు పీలుస్తూ అనారోగ్యానికి గురవుతున్నారని తనతో చెప్పినట్లు రాహుల్ వెల్లడించారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వంపై రాహుల్ గాంధీ మండిపడ్డారు. ఇంత కీలక అంశంపై ప్రధాని నరేంద్ర మోదీ ఎందుకు మాట్లాడరని రాహుల్ ప్రశ్నించారు. వాయు కాలుష్యంతో ఢిల్లీ ప్రజలు నానా ఇబ్బందులు పడుతుంటే ప్రధాని నరేంద్ర మోదీ మౌనంగా ఉండడంలో అర్థం ఏంటని రాహుల్ ప్రశ్నించారు. ఈ సందర్భంగా బీజేపీ పెద్దలు పదే పదే ప్రస్తావించే డబుల్ ఇంజిన్ నినాదాన్ని రాహుల్ ఎద్దేవా చేశారు. ఇటు కేంద్రంలోనూ అటు ఢిల్లీలోనూ బీజేపీ ప్రభుత్వాలున్న సంగతిని రాహుల్ గాంధీ ఈ సందర్భంగా ప్రస్తావించారు. అయితే వాయు కాలుష్య సమస్యకు పరిష్కారం కనుగొనడంలో డబుల్ ఇంజిన్ సర్కార్ ఘోరంగా విఫలమైందని రాహుల్ గాంధీ ఘాటు ఆరోపణలు చేశారు. వాయు కాలుష్యంపై ఢిల్లీ సర్కార్ దగ్గర ఎటువంటి ప్రణాళిక లేదని రాహుల్ మండిపడ్డారు. అంతేకాదు, కాలుష్య సమస్యను పరిష్కరించాలన్న చిత్తశుద్ధి కూడా రేఖాగుప్తా నాయకత్వంలోని ఢిల్లీ సర్కారుకు లేదని రాహుల్ మండిపడ్డారు. అయితే కేవలం సాకులు చెప్పి ఢిల్లీ సర్కార్ సమస్యను పరిష్కరించకుండా తప్పించుకుంటోందని రాహుల్ గాంధీ నిప్పులు చెరిగారు.
ఇదిలా ఉంటే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో వాయు కాలుష్యం అంశాన్ని ప్రస్తావించడానికి ఆమ్ ఆద్మీ పార్టీ కూడా సన్నద్ధమవుతోంది. ఇందుకు ఒక నేపథ్యం ఉంది. గతంలో ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవల వాయు కాలుష్యం మరోసారి తెరమీదకొచ్చినప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీపై నింద వేయడానికి ఢిల్లీ బీజేపీ నాయకులు ప్రయత్నించారు. గతంలోని కేజ్రీవాల్ నాయకత్వంలోని ఆ ప్రభుత్వం కాలుష్య సమస్యను పట్టించుకోలేదని బీజేపీ నాయకులు విమర్శించారు. అందుకే వాయు కాలుష్యం సమస్య తీవ్రమైందన్నారు. కాగా కథ అక్కడితో ఆగలేదు. ఢిల్లీలో వాయు కాలుష్యం ఇంత సంక్లిష్టంగా మారడానికి ప్రధాన కారణం పంజాబ్లోని ఆమ్ ఆద్మీ పార్టీయేనని కమలం పార్టీ నాయకులు కుండబద్దలు కొట్టారు. పంజాబ్ రైతులు పంట వ్యర్థాల్ని ఎడాపెడా దహనం చేయడంతోనే పొరుగున ఉన్న ఢిల్లీలో వాయు కాలుష్యం తీవ్రస్థాయికి చేరిందని కమలం పార్టీ నాయకులు ఆరోపించారు. పంట వ్యర్థాల్ని దహనం చేయకుండా పంజాబ్ రైతుల్ని కట్టడి చేయడంలో అక్కడి ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం విఫలమైందని వీరు ఆరోపించారు. అయితే అసలు సమస్య ఢిల్లీ సర్కారుకు చిత్తశుద్ధి లేకపోవడమేనని ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ప్రత్యారోపణలు చేశారు. కాగా వాయు కాలుష్యం నేపథ్యంలో ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ మధ్య పెద్ద ఎత్తున డైలాగ్ వార్ కూడా నడిచింది. అయితే వాయు కాలుష్యాన్ని కట్టడి చేయడానికి రేఖా గుప్తా నాయకత్వంలోని ఢిల్లీ సర్కార్ తన వంతు ప్రయత్నాలు చేసింది. క్లౌడ్ సీడింగ్ అనే ప్రక్రియను నమ్ముకుంది. ఈ ప్రక్రియ ద్వారా ఢిల్లీలో కృత్రిమ వర్షాల ప్రయోగాన్ని చేపట్టింది. ఈ విషయంలో ఢిల్లీ సర్కార్కు ఐఐటి కాన్పూర్ సాంకేతిక సాయం చేసింది. అయితే ఆశించిన స్థాయిలో క్లౌడ్ సీడింగ్ ప్రయోగం విజయవంతం కాలేదు. దీంతో వాయు కాలుష్యం సమస్యకు ఇప్పటికీ పరిష్కారం దొరకలేదు. మొత్తమీద ఢిల్లీ వాయు కాలుష్యం సమస్యపై పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయడానికి ప్రతిపక్షాలు సన్నద్ధమయ్యాయి.